చూసే ప్రాపర్టీ టోటల్ ఫిఫ్టీ ఏకర్స్ అండి. Only twenty lakhs per acre చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ ఉంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఓకే, ఇంకా డామ్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నా కూడా మినిమం ఒక హాఫ్ కిలోమీటర్ వరకు డామ్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. Fifty acres only twenty lakhs per acre అండి. దీంట్లో మీకు ట్వంటీ ఫైవ్ ఎకర్స్ కావాలన్నా కూడా ఇస్తారండి. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, ఇంకా హైవే నుంచి చూసుకుంటే ముంబై హైవే నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం అని జరుగుతుంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదు. తక్కువ ధరలో మంచి ప్రాపర్టీస్ కూడా మా దగ్గర ఉన్నాయండి. ఓకే.